Telugu P M C ప్రేక్షకులకు స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు గనక ఇప్పుడే మా ఛానల్కు వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
మా టీవీలో ప్రసారమవుతున్న సీరియల్ Nuvvunte naa jathaga. ఈ సీరియల్లో హీరోగా Bigg Boss fame Arjun Kalyan Deva క్యారెక్టర్లో నటిస్తుండగా, హీరోయిన్గా బెంగాలీ నటి అనుమిత మిథున క్యారెక్టర్లో నటిస్తుంది. చక్కటి సీరియల్గా బుల్లితెర అభిమానుల్ని బాగా ఆకట్టుకుంటుంది ఈ సీరియల్. తాజాగా దేవా తన లేటెస్ట్ ఫొటోస్ని అభిమానులతో పంచుకున్నాడు. ఆ ఫొటోస్ని మనం కూడా చూసే
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే Telugu P M C ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.